Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఇంక ఇది లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. ఇది ఫోర్ డేస్ వ్లాగ్ కలిపి దీంట్లో పెట్టేస్తున్నాను. మరి లేట్ ఎక్కువైపోతాను వీడియోస్ అప్లోడ్ చేయడము, అందుకనేసి అని ఫోర్ డేస్ కలిపి దీంట్లో పెడుతున్నాను. పైగా లెంత్ కూడా ఎక్కువ అవుతుంది అనేసి అని. ఇంకా యాజ్ యూజువల్ ఇది ఎర్లీ మార్నింగ్ రొటీన్ అనమాట. ఇంకా లేచి ఆల్రెడీ నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా అలాగే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఫోర్ డేస్ వ్లాగ్ అనమాట. October fourth, fifth, sixth and seventh four days కలిపి దీంట్లో పెడుతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. ఆ వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. వీళ్ళకి టిఫిన్ పెట్టించేసాను, తిన్నారు, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయించేసాను, వీళ్ళని స్కూల్కి కూడా పంపించేసాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మధ్యాహ్నం వాకింగ్ టైం అనమాట. కొంతసేపు ఇలా కూర్చుంటే అది వాకింగ్ చేసుకుంటూ ఉంటుంది. దాని తర్వాత ఇంట్లో వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక ఇక్కడ నేను మోహన ఇద్దరం కలిసి మీ సేవాకి అయితే వచ్చాము. మీ సేవలో కొంచెం వర్క్ ఉందనమాట, అది చూసుకుందామని వచ్చాము. అది వర్క్ అయిపోయిన తర్వాత స్కూల్ దగ్గర నుంచి నాకు కాల్ వచ్చింది. ఖుషీకి ఫుల్ హెడేక్గా ఉందండి, వచ్చి తీసుకుని వెళ్ళండి అనేసి అని కాల్ చేశారు. ఇంకా ఖుషీని పికప్ చేసుకుందామని స్కూల్ దగ్గరికి వెళ్ళి తనని తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మోహన ఫ్లిప్కార్ట్లో ఖుషీకి షూ ఒకటి ఆర్డర్ పెట్టున్నారు. ఇంకా అవైతే వచ్చాయి, అది అన్బాక్సింగ్ చేసి షేర్ చేసుకుందాము అనేసి అని చూపిస్తాను. ఇది ఆఫర్లో వచ్చాయన్నమాట. మామూలుగా అయితే కాస్ట్ ఎక్కువ అని చెప్పాడు, ఆఫర్లో మనకి తక్కువకి వచ్చిందని చెప్పాడు. అది డీటెయిల్స్ అయితే నాకు తెలీదు, మోహన్ ఆర్డర్ చేశాడు. నేను కనుక్కొని డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ప్రైస్ అన్ని. క్వాలిటీ అయితే అవసరంగా ఉందన్నమాట. వైట్ కలర్లో అయితే టూ త్రీ మోడల్స్ ఉన్నాయి ఖుషీకి, పింక్లో లేదు. పైగా ఇది మోడల్ బాగుందని ఇంక ఇదైతే ఆర్డర్ పెట్టాడు. చాలా బాగున్నాయండి షూ అయితే. ఇక్కడ ఖుషి చూసారా పడుకొని లేచింది, ఫేస్ ఎంత డల్గా ఉందో. నేను ఇక్కడ బట్టలు మడత పెడుతుంటే నాతో పాటు కూర్చుని నేను తిడుతా అన్నాను, ఫోన్ ఎక్కువ చూడొద్దంటే చూస్తావు అందుకే హెడ్ఏక్ నీకు అనేసి అని. ఇంక ఇక్కడ నెల్లికాయలు అనమాట. మోహన వేరే వాళ్ళకి కావాలి అని అంటే తెప్పించాడు. చాలా బాగున్నాయి కాయలు అయితే. ప్రజెంట్ నెల్లికాయల సీజన్ కదండి. మీలో ఎంతమందికి నెల్లికాయ పచ్చడి పెట్టడం వచ్చో చెప్పండి, నాకైతే రాదు, కనుక్కొని అయితే పెట్టాలి. ఫస్ట్ టైం అనమాట, ట్రై చేయాలి. ఇంకా అది కూడా కొద్ది కాయలతోనే చేస్తాను. ఇవన్నీ అయితే మాకు కాదు, వేరే వాళ్ళకి కూడా ఇవ్వాలంటే ఇద్దరికి కలిపి తెచ్చాడు. నేను కొన్ని కాయలు ఎత్తుకొని పచ్చడి పెడదాము అని అనుకుంటా ఉన్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తాను. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏందని కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఎలా చేయాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఇంక ఇది ఈవినింగ్ అనమాట. ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఖుషి స్కూల్లో క్రాఫ్ట్ ఒకటి చేసుకోరమ్మన్నారంట, ఇంకా అదైతే చేసుకుంటూ ఉంది. ఇంకా ఆ రోజు నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు, అలా గడిచింది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే సాటర్డే రోజు థర్డ్ వీక్ అనమాట వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవడము.
ఇంక అందుకనేసని ఎర్లీ మార్నింగే ఫైవ్కి లేచి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా పూజ రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, పెద్ద వర్షం అన్నమాట. అసలు మెరుపులు ఉరుములు చూడండి, అలా మెరిసేసరికి నాకు భయం వేసి ఫోన్ ఫోన్ కూడా కింద పడేసాను. మీకు వర్షం పడుతుందని చూపిద్దామని వెళ్ళాను, ఉరుమొచ్చేసరికి భయం వేసి ఫోన్ కింద పడిపోయింది, పవర్ కూడా పోయింది. మీరు బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారు ఎలా వస్తున్నాయి ఉరుములు మెరుపులు, చాలా పెద్ద వర్షం అన్నమాట. ఉజ్వల్ కూడా నిద్ర లేచాడు. ఇంకా మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లేచి రోజు చదువుకుంటాడనమాట. ఇంక వాడు కూడా లేచాడు. ఇంకా ఆ చీకట్లోనే బ్యాటరీ లైట్ ఆన్ చేసుకొని ఇంకా కిచెన్ టాప్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలకు కావాల్సినటువన్నీ ఇంక ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. బియ్యం నానబెట్టేసుకున్నాను, వడల కోసం పప్పు నానబెట్టేసుకున్నాను, అన్నీ చేసుకున్నాను అనమాట ఆ చీకట్లోనే. ఇంకా మార్నింగ్ అయితే అయింది, సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట టైము. వర్షం అయితే పడుతూనే ఉంది, అస్సలు గ్యాప్ తీయలేదు. చూసారు కదండి ఎంత పెద్ద వర్షమో, కంటిన్యూగా పడుతూనే ఉంది. పవర్ కూడా రాలేదు. సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది టైం, పవర్ కూడా రాలేదన్నమాట. ఇంకా ఉజ్వల్కి అయితే స్కూల్ ఉంది, ఖుషికి అయితే హాలిడే ఇచ్చేసారు. ఇంకా ఉజ్వల్ రెడీ అవ్వమని చెప్పేసి ఇంకా నేను మోహన ఒక ఇంపార్టెంట్ వర్క్ అనమాట, ఇంకా దానికోసం అనేసి అని బయట వెళ్తా ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము, నువ్వు రెడీ అయి ఉండు నాన్న అని చెప్పాము ఉజ్వల్కి. సరే అని చెప్పాడు. ఇంకా ఆ వర్షంలోనే ఇంక నేను మోహన అయితే బయలుదేరాము. నిజంగా అండి ఇలా జర్నీ అయితే నాకు భలే ఇష్టం అనమాట. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పాను, వర్షంలో ఇలా వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం అని. ఇది తిరుచానూరు అనమాట. తిరుచానూరు గుడి చూసారా, అది అక్కడ ఉండేదన్నమాట లెఫ్ట్ సైడ్. ఇక్కడ ఈ వర్షానికి వాటర్ చూడండి, ఒక స్ట్రీట్ మొత్తం మునిగిపోయింది. కార్ వెళ్ళడానికి కూడా అవ్వలేదన్నమాట, కొంచెం స్లోగా వెళ్ళాల్సి వచ్చింది. ఫైనలీ మా వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాము. కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్కి అంతా ఇంటికి వచ్చేసరికి వర్షం అయితే కొంచెం తగ్గుముఖం అయితే పట్టింది. ఇంక ఇప్పుడు ఉజ్వల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేదానికి మోహన అయితే తీసుకెళ్తున్నాడు. చెప్పాను కదండి స్కూల్ అయితే ఖుషికి హాలిడే ఇచ్చేసారు, ఉజ్వల్కి అయితే ఉంది. ఇంకా ఆ రోజు నేను వంట అయితే ఏమీ చేయలేదు, పవర్ లేదు, పైగా వర్క్ మీద బయట వెళ్ళేసి రావాల్సి వచ్చింది. అందుకని ఉజ్వల్కి లంచ్ అయితే స్కూల్లో క్యాంటీన్లో తినేయమని చెప్పాను. టిఫిన్ అయితే మేము వస్తూ వస్తూ తీసుకొని వచ్చాము. మోహన ఉజ్వల్ ఇద్దరు టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరేశారు. అలా వెళ్ళారో లేదో పవర్ అయితే వచ్చింది. ఓ దేవుడా అనుకున్నాను, ఎందుకంటే పూజ కోసం అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. కరెంట్ లేకుండా చాలా ఇబ్బంది ఉన్నింది. ట్యాంకులో కూడా వాటర్ అయిపోయినాయి, మెయిన్ ఇష్యూ అదనమాట. ఇంకా అందుకనేసి అని టెన్షన్గా ఉండింది. ఇంకా పవర్ వచ్చింది. ఫస్ట్ మోటార్ ఆన్ చేసేసి ఇంక వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడ అన్ని వెరైటీస్ అయితే చేసుకుంటున్నాను, ఓన్లీ వెజ్ అనమాట. ఏమేమి చేసుకుంటున్నాను అనేది కూడా చూపిస్తాను.
ఫైనలీ వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఏమేమి చేశాను అని చూపిస్తాను. ముందుగా బెల్లపు పొంగల్ అయితే చేశాను, అలాగే లెమన్ రైస్ అయితే చేశాను, ఇంకా అలాగే వడలు అయితే చేశాను. ఏ ఫెస్టివల్ వచ్చినా మిస్ అవ్వని రెసిపీస్ అనమాట ఇవి, ఖచ్చితంగా చేసేటివి. ఇంకా అలాగే పాయసం అయితే చేశాను, సగ్గుబియ్యం పాయసం అయితే చేశాను, ఇంకా సాంబార్ అయితే చేశాను, ఇంకా దద్దోజనము, అరటికాయ ఫ్రై అయితే చేశాను, ఇంకా కామన్గా వైట్ రైస్ అనమాట. మెయిన్ వచ్చి పిండి దీపం కోసం నెయ్యి పిండి అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇంకా అలాగే మోహన ఉజ్వల్ని డ్రాప్ చేసి వస్తూ వస్తూ పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చేసారనమాట. అదే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఫైనల్లీ పూజ అయితే స్టార్ట్ చేసేసాను. పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను హ్యాపీగా, పీస్ఫుల్గా అనమాట. టెన్షన్ పడ్డాను కానీ ఫైనలీ బాగా అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడ చూసారా, వర్షం కూడా ఆగిపోయిందనమాట. క్లౌడ్స్ అన్నీ వెళ్ళిపోయాయి, కొంచెం తెరపిచ్చింది వాన అయితే. ఇంకా ఎండ కూడా లైట్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందన్నమాట. ఆ టైంకి కొంచెం గ్యాప్ ఇచ్చింది వర్షం అయితే. అదే మీకు చూపిద్దామనేసి నేను చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడు నేను అలిపిరి దగ్గరికి అయితే రెడీ అయ్యి వెళ్తున్నాను. ఖుషి అయితే రావట్లేదు, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చారనమాట హాలిడే అని. ఇంక వాళ్ళతో ఆడుకుంటూ ఉంటానమ్మా, నువ్వు వెళ్ళేసి వచ్చేయనింది. ఇంకా నేనైతే బయలుదేరి వెళ్తున్నాను. పూజకు కావాల్సినటువన్నీ తీసుకున్నాను.
ఫైనలీ అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసాను. నేను వచ్చేసరికి ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీ ఆ టైం అవుతుంది. యాక్చువల్గా థర్డ్ వీక్ అయితే హెవీ క్రౌడ్ ఉంటుందన్నమాట. వర్షం వల్ల చాలా తక్కువగా ఉంది క్రౌడ్. ప్రతి ఒక్కరూ అన్నదానం అవన్నీ చేస్తూ ఉంటారు, గ్యాప్ ఏ ఉండదన్నమాట. వర్ష ప్రభావం వల్ల చాలా తక్కువగా ఉండింది రష్ అయితే. ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కువ అయ్యారనమాట. అప్పటి వరకు కొంచెం తక్కువగా ఉంది. వర్షం ఆగింది, ఇంక అందరూ స్టార్ట్ అయినారు. చూసారా, ఎండ కూడా వస్తుంది. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. మార్నింగ్ నుంచి ఎంత టెన్షన్ పడినాను, ఎట్లా పూజ థర్డ్ వీక్ బాగా వర్షం పడుతూనే గుడికి ఎలా వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నాను. స్వామి నా మొర ఆలకించి వాన అయితే ఆపిచ్చేశారు. ఎంత బాగా అనిపించిందో మనసుకైతే, నువ్వు ఉన్నావు తండ్రి అని అనుకొని. చూసారు, అస్సలు నమ్మం వర్షం పడిందంటే ఎంత ఎండొస్తుందో, చాలా బాగా అనిపించింది. ఫైనలీ దర్శనం చేసుకొని పక్కనే నరసింహస్వామి దర్శనం కూడా చేసుకొని ఇంకెప్పుడు ప్రసాదం అయితే తీసుకొని కొంతసేపు రిలాక్స్ అయ్యి నేను తెచ్చిన ప్రసాదం కూడా అందరికీ పంచిపెట్టేసి కొంతసేపు స్వామితో టైం స్పెండ్ చేసి మనసులోనే ధ్యానించుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతున్నాను. నిజంగా అండి, స్వామి దగ్గరికి వస్తే ఎంత పీస్ఫుల్గా ఉంటుందో, చాలా బాగుంటుంది మనసుకైతే. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి చూసారా ఫోర్ అయింది టైం అన్నమాట. ఇంకా అప్పుడు పెట్టుకొని తింటున్నాను. మార్నింగ్ నుంచి ఉపవాసమే అనమాట. దీపం పెట్టేంత వరకు ఏమీ తినను నేను ఆ రోజు మటుకు. ఇంకా అప్పుడు కంప్లీట్ అయింది కాబట్టి తింటున్నాను. ఇక్కడ ఎండ చూసారా ఎలా వస్తుందో, అదే మీకు అలా చూపిస్తా ఉన్నాను. ఇంకా తినేసిన తర్వాత ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని దీపం పెట్టేసుకొని ఇంక ఇప్పుడు విజువల్ని అయితే తీసుకొద్దాము అనేసి అని స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా వాడికి సెవెన్ వరకు అనమాట స్కూలు. ఇంకా నేనే వెళ్ళి పికప్ చేసుకొని వచ్చాను. మోహన నాకు వర్క్ ఉందని చెప్పారు, ఇంకా అందుకనేసి అని నేనే వెళ్ళి తీసుకొని వచ్చాను. ఇక్కడ చూసారా వర్షం పడేసరికి రోడ్స్ ఎలా వాటర్తో ఫుల్ అయిపోయిందో, చాలా వాటర్ పోతున్నాయి అన్నమాట రోడ్డు పైన. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళు స్టడీ టైం అన్నమాట, వీళ్ళు చదువుకుంటూ ఉన్నారు. లోపల పైన అంకుల్ అయితే ఊరికి బయలుదేరనమాట. అంకుల్ ఖత్తర్లో జాబ్ చేస్తారు, మా హౌస్ ఓనర్ అంకుల్ అనమాట. ఇంకా అంకుల్కి అయితే అందరం సెండ్ ఆఫ్ చెప్తున్నాము. నైట్ వచ్చి నైట్ ట్వెల్వ్కి అలా ఉందన్నారు, ఈవినింగ్ ఎయిట్కి అలా స్టార్ట్ అయినారనమాట. ఖుషీకి అయితే చాలా ఇష్టము, తాత తాత అని తిరుగుతూనే ఉంటుంది. ఇంకా అంకుల్ అయితే బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయినారు, బయలుదేరి వెళ్ళిపోయారు. ఇంకా అందరం కొంతసేపు అందరం మాట్లాడుకుంటున్నాం. మీ అందరికి తెలుసు కదండి, మా హౌస్ ఓనర్ ఆమె ఆమె అన్నమాట. ఆమె పిల్లలు వచ్చి రమ్య, జగదీష్, దివ్య, ఇంక వీళ్ళందరూ మనవాళ్ళు మనవరాలు అనమాట. అందరూ సెండ్ ఆఫ్ ఈయన వచ్చారు. మేమందరం అక్కడ మాట్లాడుకుంటుంటే ఖుషి నా దగ్గర నుంచి ఫోన్ తీసుకొని వాళ్ళు సెల్ఫీ వీడియో తీసుకొని హాయ్ చెప్పుకుంటున్నారనమాట ఫన్నీగా. ఇంకా అంకుల్కి బాయ్ చెప్పేసి ఇంకా అందరం వచ్చేసాము. ఇంక ఇక్కడ డిన్నర్ టైం అనమాట. డిన్నర్కి యాజ్ యూజువల్ టిఫిన్ ఆ దోశ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా వీళ్ళకైతే పెట్టించేసాను. ఇంకా పెద్దగా ఆ రోజు నేను ఏం షూట్ చేయలేదు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఉజ్వల్ స్నానం చేసి దీపం పెట్టి పూజ చేశాడు, అదే ఇక్కడ చూపిస్తున్నాను. ఆ రోజు సండే కాబట్టి కొద్దిగా లేట్గా లేచాను. వీళ్ళకి హాఫ్ డేనే స్కూల్ ఉంటుంది, లంచ్ ప్రిపేర్ చేయాల్సిన పని లేదు కాబట్టి నువ్వే పెట్టేనైనా దీపము, కొద్దిగా లేట్ అయింది కదా అని చెప్పాను. ఇంకా ఉజ్వల్లే దీపం పెట్టాడు, అదే అక్కడ చూపిస్తున్నాను. ఇంకా టిఫిన్ పెట్టించేసాను, తినేసి ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయినాడు. ఇంక ఇక్కడ ఖుషి అయితే ఆర్ట్స్ చేస్తుంది. తనకి ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఏదేదో డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటుంది. మేము బీచ్కి వెళ్ళాము, అక్కడ గవ్వలు ఏరుకొని వచ్చాము. అది ఇంటికి తీసుకెళ్ళి ఒకటి చేస్తానమ్మా ఇవన్నీ పెట్టని చెప్పిందని వీడియోలో చెప్పాను కదండి. గవ్వలు తీసుకొని వచ్చి వాటిని క్లీన్ చేసి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్కి ఒక గిఫ్ట్ లాగా తయారు చేసింది అనమాట. చూపిస్తుంది, గవ్వలతో నేమ్ రాసింది, అలాగే గ్రీటింగ్ కార్డ్ ఒకటి రాసి తనే ఓన్ గా మ్యాటర్ రాసి చూపిస్తుంది. వీడియో కూడా తీసుకుంటుంది. నేను వంట చేసుకుంటూ ఉంటే తనే వీడియో చేసుకొని చూపిస్తూ ఉంది. తన ఫ్రెండ్కి ఏమేం గిఫ్ట్స్ కావాలో అవి కూడా ప్యాక్ చేసిందంట. అవన్నీ వీడియోలో తీసి నేను మీతో షేర్ చేసుకుందామని అలా చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ టైం చూసారా, ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పుడు నిద్ర లేచామన్నమాట. మధ్యాహ్నము వంట చేసి తిని పడుకునేసాము. నేను మధ్యలో ఏం షూట్ చేయలేదు, ఫుల్గా నిద్ర వచ్చింది, పడుకునేసాము. ఇంకా లేచి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి దీపం పెట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ మధ్యాహ్నం వస్తూ వస్తూ ఉజ్వల్ అయితే స్కూల్ బ్యాగ్ ఒకటి తీసుకొని వచ్చాడనమాట, కొత్తది. తన పాతది పాడైపోయింది, త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాడు, జిప్పు దగ్గర పోయిందనమాట. ఇంకా తనకి ఇబ్బందిగా ఉంటే ఈ బ్యాగ్ కొనుక్కొని వచ్చాడు. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది, మీతో కూడా షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. తక్కువ కాస్టే పడిందండి, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఏ షాప్ అనేది కూడా కనుక్కుంటాను, మోహనా తీసుకొచ్చారు, నాకైతే ఐడియా లేదు, కానీ చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి ఈ కంపెనీ వాళ్ళ దగ్గరే మేము తీసుకొని వాడుతున్నాము, చాలా లైఫ్ వచ్చింది. ఇప్పుడు కూడా బ్యాగ్ అయితే ఏం పోలేదు, జిప్ దగ్గర ప్రాబ్లం అనమాట అంతే. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అందుకే మళ్ళీ అక్కడే వెళ్ళి తీసుకొని వచ్చారు. నాకు బాగా నచ్చింది బ్యాగ్ అయితే. ఇక్కడ దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మడత పెట్టాల్సిన బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో, అవి చూస్తే భయం వేస్తుంది నాకు. ఇంక ఇక్కడ సీతాఫలం అన్నమాట, ఇప్పుడు సీజన్ కదండి, సీతాఫలము పైన అమ్మ అయితే ఇచ్చింది తినమని. ఇంక ఇక్కడ ఉజ్వల్ ఏదైనా స్నాక్స్ చేయమ్మా అని అంటే ఇంక ఇక్కడ బజ్జీలు అయితే వేస్తాను. బజ్జీ పిండిలోకి శనగపిండి కొద్దిగా తీసుకొని ఇంకా దాంట్లో కొద్దిగా మిరప్పొడి, సాల్ట్, కొద్దిగా వాము, అలాగే ఇడ్లీ సోడా కొద్దిగా వేసి ఇలా కలుపుకొని కొద్దిగా జారుల్లాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్ బజ్జీ అలాగే అరటికాయ బజ్జీ అయితే వేస్తాను, తొందరగా అయిపోతుంది అనేసి అని. పైగా చాలా రోజులైంది ఆనియన్ బజ్జీ అరటికాయ బజ్జీ తిని అని, ఇంక అందుకనేసి అని ఇక్కడ ఆనియన్ బజ్జీ అయితే వేస్తున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఆనియన్ బజ్జీ అయితే. మీలో ఎంతమందికి ఆనియన్ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఎన్ని చేసినా వద్దనకుండా తింటాము, అంత ఇష్టంగా తింటామన్నమాట. ఇంకా కారం అయితే చేశాను, అది కూడా టమాటా కారం అయితే చేశాను. ఇంక ఇక్కడ నేను ఒక పక్క చేస్తూ ఉంటే వీళ్ళు ఎత్తుకొని తింటూనే ఉన్నారు. చూసారా అప్పుడే ఎన్ని అయిపోయినాయో, అంత ఇష్టం అన్నమాట. ఇంకా మోహనా కూడా వచ్చాడు, ఇంకా మోహనాకు కూడా పెట్టించాము. ఇంకా టీవీ చూస్తూ తిన్నాము. ఇంకా అలా గడిచింది ఆ డే. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఉజ్వల్కి లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను రెసిపీ, అది కూడా అరటికాయ పప్పుల పొడి రెసిపీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అది ఎలా చేసుకోవాలి ఏంటని నా స్టైల్లో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని పోపు అన్నీ వేసుకోవాలన్నమాట. ఉద్దిపప్పు ఆవాలు, మంచిన పప్పు, జీలకర్ర కొద్దిగా, కరివేపాకు, అలాగే పసుపు కొద్దిగా వేసుకొని తెల్లగడ్డలు కూడా వేసుకొని చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకోవాలి. మనం ముందుగానే అరటికాయ ముక్కలు కట్ చేసి ఉప్పు వేసి నీళ్ళలో పెట్టుకోవాలన్నమాట పక్కన. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. ఇంకా అలాగే టమాటో ఒక టూ బిగ్ సైజ్వి కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారం కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మన టేస్ట్కి ఎంత కావాలో అంత వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కర్రీకి ఎంత కావాలో వాటర్ అంత పోసుకోవాలన్నమాట. అరటికాయ తొందరగా మగ్గిపోతుంది, పైగా మనం సన్న పీసెస్ కట్ చేసాం కాబట్టి తొందరగా బాయిల్ అయిపోతుంది. దాన్ని బట్టి వాటర్ పోసుకోండి. ఎక్కువ గ్రేవీ కావాలంటే కొద్దిగా ఎక్కువ పోసుకోండి, లేదు తక్కువ కావాలి అంటే తక్కువ వాటర్ పోసుకోండి. నేనైతే ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను, అదైతే నాకు సరిపోతుంది. ఈ పాయింట్లో మీరు ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఒక five to ten minutes cook అయిపోతే సరిపోతుంది. తొందరగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది రైస్లో కాబట్టి. మీకు ఇంకొంచెం చిక్కగా కావాలంటే కొంచెం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాయింట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పప్పుల పొడి అయితే వేస్తున్నాను. ఇదే అనమాట కర్రీకి మెయిన్ టేస్ట్. ఇది వేసుకొని కలుపుకొని దించుకోవడమే అంతే. చాలా బాగుంటుంది ఈ కర్రీ. అన్నంలో కన్నా చపాతీలోకి, రోటీలోకి, సంగటిలోకి అయితే ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫాస్ట్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎమ్మి ఎమ్మి పప్పుల పొడి అరటికాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళకైతే పెట్టించేసాను, తిన్నారు.
ఇంకా లంచ్ బాక్స్ కూడా ఇచ్చేసాను. స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయినారు డైలీ యాజ్ యూజువల్గానే అనమాట. ఇంకా దాని తర్వాత ఆ రోజు ఏం షూట్ చేయలేదు, నాకు ఎడిటింగ్ వర్క్స్ ఉంటే అవన్నీ చూసుకుంటూ ఉన్నాను. నేను ఖుషిని స్కూల్కి వెళ్ళి తీసుకొని డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు ఖుషి అయితే గోబీ కావాలమ్మా అని అడిగింది. పాపం నాన్ వెజ్ తినేది లేదు కదండి, అందుకనేసి అని మోహన కాల్ చేశాను. మోహన అయితే ఇక్కడ డాబా హౌస్ దగ్గర ఉన్నాను, ఇక్కడికి వచ్చే ఇంటి పక్కనే కదా, ఇక్కడ తీసుకొని వెళ్దురు అని చెప్పారు. ఇంకా నేను ఖుషి అయితే డైరెక్ట్గా స్కూల్ దగ్గర నుంచి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత మోహన గోబీ అయితే ఆర్డర్ చేశారు. తినిన తర్వాత క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇంకా అందుకని లెమన్ టీ తాగాలనిపించింది. ఇంక లెమన్ టీ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాము. ఇంకా లెమన్ టీ అయితే బాగుందన్నమాట. ఫస్ట్ టైం నేను అక్కడ ట్రై చేయడం నచ్చింది నాకు. ఇక్కడ టీ తాగేసిన తర్వాత ఇంక ఇప్పుడు మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఖుషి అయితే అడుగుతుంది పిన్ని దగ్గరికి పోదాంరా, హారికకు ఉందంట అనేసి అని. ఇంకా హారిక కోసం అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత మోహన కాల్ చేశాడు. కాల్ చేస్తే ఇక్కడ ఉన్నాము అని చెప్తే ఇంక ఉజ్వల్ తీసుకొని డైరెక్ట్గా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాడు. ఇక్కడ ఉజ్వల్ అయితే మాకు టీ పెట్టిస్తా అన్నాడు. అదే ఇక్కడ ఫన్ అన్నమాట, మాట్లాడుకుంటున్నాం. వాళ్ళు షాక్, ఉజ్వల్కి టీ పెట్టడం వచ్చా అని. పెట్టిస్తాడు పిన్ని ఇంట్లో అని హారికాకి పిన్నికి చెప్తా ఉన్నాను. బాగా పెట్టాడమ్మా, నీకు బాగా హెల్ప్ చేస్తున్నాడు వాడు అని చెప్పుకుంటూ వాళ్ళని పొగుడుతున్నారనమాట. నిజమే అండి, వాడు నాకు బాగా చూసుకుంటాడు. ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా అన్నీ చూసుకుంటాడు. వాడి వల్ల అయిన పనులన్నీ నాకు చేసి పెడతాడు చదువుకుంటూనే. ఇంకా అక్కడ కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఖుషీకి మార్క్స్ వచ్చాయన్నమాట. అడ్వాన్స్ లో మెయిన్స్ లో చూపిస్తుంది, ఎంత కష్టపడిందో ఆ మార్క్స్ వచ్చేదానికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది హ్యాపీగా అన్నమాట. అదే అలాగే అన్నిట్లో తెచ్చుకోవాలి అని చెప్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ డిన్నర్ టైం కి ఖుషీకి మార్క్స్ వచ్చాయి కదండి, మంచిగా త్రీ హండ్రెడ్ కి టూ నైన్టీ టూ వచ్చాయి. అందుకనేసి అని మ్యాగీ చేసి మనింది. ఇక్కడ నా స్టైల్లో సింపుల్గా మ్యాగీ అయితే చేస్తాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటని చెప్పండి. ఇంక ఇక్కడ యాజ్ యూజువల్ తాలింపు అయితే పెట్టేసుకున్నాను. ఉద్దిపప్పు ఆవాలు, మంచిన పప్పు అన్నీ వేసి పోపు పెట్టుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అలాగే టమాటా ముక్కలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా మ్యాగీ మసాలా ఉంది కదండి, అవన్నీ వేసుకున్నాను. ఎన్ని పీసెస్ మ్యాగీ తీసుకుంటామో అన్ని ప్యాకెట్స్ వేసుకోవాలి. ఫోర్ తీసుకున్నాను, ఫోర్ ప్యాకెట్స్ వేసి మనం ఎన్ని పీసెస్ మ్యాగీ తీసుకున్నామో అది కుక్ దానికి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని రోల్ బాయిల్ అయిన తర్వాత మనం మ్యాగీ పీసెస్ అన్నీ ఇట్లా వేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేయాలి. అలా అలా కుక్ చేస్తే కట్ అవ్వవు అనమాట. ఈ విధంగా నూడిల్స్ లాగా ఉంటాయి. ఖుషికి అలా ఉంటేనే ఇష్టం, కట్ అవుతే ఇష్టం ఉండదన్నమాట. అందుకే పీసెస్ అలానే వేసాను. ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. కొంచెం ఈ లిక్విడ్ ఇష్యూలో కావాలి అంటే పిల్లలకి ఈ విధంగా దించేయచ్చు, లేదు కొంచెం థిక్గా కావాలి అనుకుంటే కొంచెం బాయిల్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది అనమాట. ఫైనలీ మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఇంక అందరికీ పెట్టించేసాను. ఇంకా నేను కూడా పెట్టుకొని తింటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఇలా గడిచిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. ఆ వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thanks for watching, bye.